శ్రీనాథ్ రెడ్డి మిట్టపల్లి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అందరు నమస్కారం నేను మిస్నాథ్ రెడ్డి మిట్టపల్లి వాళ్ళ తరకు వచ్చి ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇవాళ ముఖ్యాంశాలు మనం రివర్స్లో చెప్పుకుందాం అంటే రెగ్యులర్గా మనం ఏ విధంగా అయితే చెప్తున్నామో అలా కాకుండా చివరి నుంచి ముందుకొద్దాం ఎందుకంటే ఒక అప్డేట్ అయితే చాలా లెంతీగా ఉంటుంది సో దాని గురించి మనం ముందే చెప్పామంటే అంత లెంతీగా ఉంది కాబట్టి కొంతమంది కొన్ని లాస్ట్లో వచ్చేటువంటి అప్డేట్స్ మిస్ అవ్వచ్చు కాబట్టి ముందుగా మనం లాస్ట్లో చెప్పేటువంటి అప్డేట్స్ ముందు చెప్దాం దాని తర్వాత ఆ అప్డేట్ గురించి చూద్దాం సో ముందుగా మనం కువైటీకి సంబంధించి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ ధర మనం భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైస్గా ఉంది బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి ఇవాళకి భారీగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్వరస్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఆరు వందల పిల్స్ తగ్గడం తోటి ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల మూడు వందల పిలిసి ఉంది అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాంధ్ర ఇరవై నాలుగు దినాల మూడు వందల పిలిసి ఉంది కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధాన రాయబారి కార్యాలయం ఏదైతే ఉందో అది రేపటి స్పెషల్ మనందరికీ తెలుసు కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సో దాని సందర్భంగా దినంగా ప్రకటించారు అయితే సేవలు ఏవైతే ఉంటాయి అవి మాత్రం కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు అలాగే బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో మనకి కువైట్లో ఒక నాలుగు ఉన్నాయి కదా జిలీబాల్ షేక్ ఫాహీల్ కువైట్ సిటీ అలాగే జహ్రా ఇవి మాత్రం యథావిధిగా కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తున్నారు సో అక్కడనేటువంటి సర్వీస్ అన్ని మనకు మామూలుగా అందుతాయి కానీ మెయిన్ ఎంబెసీ ఏదైతే ఉందో అందులో మాత్రం ఎమర్జెన్సీ సేవలు తప్ప మిగతా మిగతావాటన్నిటికీ సెలవు ప్రకటించారు రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రేపు అనగా ఏప్రిల్ పద్నాలుగు రేపటి స్పెషల్ మీకు అందరికీ తెలుసు కదా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి జయంతి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతి సందర్భంగా కువైట్లో యునైటెడ్ మాస్ మీడియా టీం వాళ్ళు ఆయన్ని స్మరించుకుందాం రండి అనేటువంటి ప్రోగ్రామ్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు సాల్వియాలో నిన్న ఎందుకంటే నిన్న శుక్రవారం కాబట్టి రేపు యాష్వల్ ఆయనకి జయంతి కానీ రేపు అందరూ రాలేరు కాబట్టి శుక్రవారం రోజునే ఆ కార్యక్రమాన్ని తనక నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా విజయవంతంగా నిర్వహించారు అలాగే ఈ కార్యక్రమానికి కుల మత రాజకీయ ప్రాంత భేదాలు లేకుండా అంటే కులాలతో సంబంధం లేదు మతాలతో సంబంధం లేదు రాజకీయాలతో సంబంధం లేదు అలాగే ప్రాంతాలతో సంబంధం లేదు ఆ విధంగా జనాలు అయితే నిన్న తల రావడం జరిగింది ఒకనొక సమయంలో వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ హాల్ ఏదైతే ఉందో అది పూర్తిగా నిండిపి జనాలందరూ కూడా బయట వరకు నిలబడుకున్నారు సో అంత గ్రాండ్గా ఆ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది సో ఈ మాస్ మీడియా మస్తాన్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇలాంటి చాలా కార్యక్రమాలు అయితే నిర్వహించారు లాస్ట్ ఇయర్గా మనం చూసుకున్నట్లయితే సలాం అబ్దుల్ కలాం అనేటువంటి ఈవెంట్ని ఎంత గ్రాండ్గా నిర్వహించారు మనం చూసాం కదా సో అదే తరహాలో ఈ కార్యక్రమం నిర్వహించారు ఇది అంతకన్నా మించి సక్సెస్ అయిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి ఈ కార్యక్రమానికి కువైట్ చాలా మంది ప్రముఖులు అయితే హాజరయ్యారు వీటన్నిటి గురించి ఎవరెవరు హాజరయ్యారు అలాగే ఈ కార్యక్రమం ఎలా నడిచింది ఏమిటి అనేది గురించి కొన్ని వీడియోల రూపంలో అయితే మనం చూద్దాం అలాగే ఈ కార్యక్రమం గురించి పెడమల్లి మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా చక్కగా వివరించారు ఆయన మాట్లాడగడ మనం ఒకసారి విన్నాం అందరికీ శ్రీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ప్రతి ముస్లిం సోదరి సోదరి మడికి ఈద్ ముబారక్ తెలియజేస్తూ ఈ యొక్క పరాయి గడ్డ మీద ఒక తెలుగువారి యొక్క కార్యక్రమానికి స్పందించి అన్నా మీ యొక్క స్టూడియోలో ఇలా ఒక ప్రోగ్రాం చేస్తున్నాము అని చెప్పి మస్తానన్న గారు అడిగిన వెంటనే గిరిప్రసాద్ కాసా గారు అంటే తెలియకపోవచ్చు గల్ఫ్ బాబాయ్ అంటే మనందరికీ తెలుసు ఆయన వెంటనే స్పందించి తన స్పందనాహారం ఇంత సుందరంగా తయారు చేసి మనకి ఇచ్చినందుకు ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు ఇకపోతే ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ప్రశాంతంగా చాలా ప్రకాశవంతంగా నిర్వర్తి ఒక ప్రకాష్ చిరునవ్వుతో అందరినీ వేదిక మీదకి పిలిచి నడిపిస్తున్నటువంటి చెల్లెమ్మలకు ధన్యవాదాలు ఇకపోతే జై భీమ్ అభిమానం ఎలా ఉంటుంది మిత్రులారా ఎలా ఉంటుంది అనుకోకూడదు యాక్చువల్గా పేరు జనరల్గా అభిమానం ఎలా ఉంటుంది అంటే సంతోషంగా ఆనందంగా చాలా ఇష్టంగా చాలా సౌమ్యంగా ఉంటుంది ఎవరికైనా అభిమానం అంతేగా ఉండేది అభిమానం అంతేగా కానీ అనుమానం ఎలా ఉంటుంది మిత్రులారా అనుమానం ఎలా ఉంటుంది చాలా బాధగా కన్నీళ్ళు తెప్పించే అంతగా ఒరే నేను ప్రేమించిన వ్యక్తి నన్ను అనుమానిచ్చాడే ఇంత బంధాన్ని పెంచుకుంటా నన్ను అనుమానిచ్చాడే అనేటట్లుంటుంది హనుమానం అవి రెండు వదిలేస్తే మిగిలింది మూడవది అవమానం ఎలా ఉంటుంది మిత్రులారా అవమానం ఎలా ఉంటుంది కన్నీళ్ళు కార్చుతూ కష్టాలకు కష్టాలను నిగ్రగించుకుంటూ తట్టుకోలేక కాటికి వేగిపోదామా అన్నట్లుంటుంది బాధలు భరించలేక పలవల మరణానికి పాల్పడదామా అన్నట్లుంటుంది అవమానం అంత చెడ్డగా ఉంటుంది అంత ఇదిగా ఉంటుంది మనిషిని చంపేసేలాగా ఉంటుంది ఎవరికి ఎవరికి ఉంటుంది అవమానం అలాగా నిరాశ నిష్పృహులతో కృంగిపోయే ఉంటుంది కానీ ఒక మహానుభావుడికి అలా ఉండలేదు ఒక మహానుభావుడికి అవమానం అలా ఉండలేదు మరి ఎలా ఉండిందన్న అంటే చచ్చిపోయేలాగానే లేదు చరిత్రలో నిలబడేలాగా ఉండింది చరిత్రలో నిలబడేలాగానే ఉండింది అస్తమా అస్తమానం తను ఎగతాళి చేసిన వాళ్లే అస్తమానం తనను ఎగతాళి చేసిన వాళ్లే పుస్తకాల్లో తన గురించి గొప్పగా రాసుకునే స్థాయిలో ఉండింది పుస్తకాల్లో గొప్పగా రాసుకునే స్థాయిలో ఉంటుంది నూట ముప్పై మూడు సంవత్సరాల క్రితం జన్మించినటువంటి ఆ యొక్క వ్యక్తికి ఈరోజు మనం ఇక్కడ సాలిమియా ప్రాంతంలో సంతోషంగా కార్యక్రమం చేస్తున్నాము అంటే ఆజా విషయం కాదు పకింటి వాళ్ళ చేతను ఎదురుంటి వాళ్ళ చేతనో మనకు టైం చాలా పడుతుంది మరి అటువంటిది ఈరోజు ఇలా మనిషి ఆ మహామనిషి మన అందరి చేత పరాయి గడ్డ మీద ఇంత ప్రశాంతంగా కూర్చోబెట్టి మనందరి యొక్క కార్యక్రమాలను పక్కన పెట్టి మనల్ని ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాడు అంటే మరి ఆయన వెనకలు ఉన్నటువంటి ఇన్స్పిరేషన్ ఏంటి మోటివేట్ ఏంటి ఎవరైనా తనకు సరైన అవమానాలతో ఎందుకు చచ్చిపోలేదు ఎందుకు నిలబడాలనుకున్నాడు ఎందుకు భారతదేశం ఉన్నంత వరకు నా గురించి చెప్పుకోవాలి అనుకున్నాడు ఎందుకు అనుకున్నాడు అంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున మధ్యప్రదేశ్లోని మావ్ అనే ఒక మారుమూల గ్రామంలో మహర్ కులంలో రామ్జీ మావోజీ సప్పాల భీమాభై దంపతులకు పత్తాల సంతానంగా జన్మించి జీవితంలో ఎన్నో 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 అవమానాలను అనుభవించి ఎన్నో సాధించి మరణించి శతాబ్ద కాలం గడిచిన ఈరోజు మనం రెండు నిమిషాలు ఆయన కోసం నిశ్శబ్దంగా నిలబడే స్థాయికి దిగిన మహనీయుడు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే భారత రాజ్యాంగ రూపశిల్పి లేదు భారతదేశంలో పని సమయాలను రోజుకు పన్నెండు గంటల నుంచి ఎనిమిది గంటలకు కుదించినాడు లేదు అంటరాంటలపై అలుపెర సమరం చేసినాడు అని మనం అనుకుంటూ ఉంటాం అంతేకాదు మిత్రులారా మీరు ఈరోజు గూగుల్లో కొట్టిన యూట్యూబ్లో ఎక్కడ కొట్టినా మహానుభావుడి యొక్క స్టోరీ మనకు వినిపిస్తుంది బాగా ఆలోచించండి బాగా ఆలోచించండి మన పిల్లలను ఒక స్కూల్లోకి వద్దు అంటే ఆ ఉద్దటి భద్రక్కల డొనేషన్ పెట్టా వేరే స్కూల్లో చేరుస్తామని తీసుకెళ్ళిపోతాం ఆటోమేటిక్గా కానీ చదువుకోవడం కోసం పాఠశాలకు వెళితే అంటరాని వ్యక్తి అని తలుపు దగ్గరే కూర్చోబెడితే తల్లడిల్లిపోలేదు తడబడిపోలేదు తలుపు దగ్గరే కూర్చొని పట్టుదలతో చదివి ఎన్నో పట్టాలను సాధించి ఈరోజు భారతదేశంలో ఎన్నో పాఠశాలలో గోడలపైన తన చిత్రపటాన్ని పెట్టుకునే స్థాయికి ఇది వ్యక్తి కాబట్టి మనం స్మరించుకోవాలి అందుకోసం మనం స్మరించుకోవాలి మరొక విషయం దాహం వేసి కాస్త నీళ్లు అడిగితే కొంచెం దూరం నుంచి పోసిన ఎందరో వ్యక్తులు దాహ వేసి కొన్ని నీళ్ళంటే అంటే మన శత్రువు కూడా మనం నీళ్లు ఇస్తాం అరే దాహమేసి అడుగుతున్నాడు అని చెప్పి కానీ అంటరాని వ్యక్తి అని చెప్పి దాహం వేసి కాస్త నీళ్ళు అడిగితే కొంచెం దూరం నుంచి పోసిన ఎందరో వ్యక్తులు ఈరోజు ఆయన ఒక విగ్రహం మీద పాలు పోసి పాదాభి వందనం చేస్తున్నారు అందుకు ఆయన మనం స్మరించుకోవాలి అందుకోసం ఆయన మనం స్మరించుకోవాలి అదేవిధంగా కొలంబియా యూనివర్సిటీలో తన యొక్క కోర్సు తను పూర్తి చేసి బయటకు వచ్చినాక ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉంటే తన కింద పనిచేస్తూ వాళ్ళు కూడా తనను గౌరవించకుండా తనకి ఇవ్వవలసిన ఒక ఫైల్ ఏవైతే ఉన్నాయో కాస్త దూరాన్నించి అలా విసిరేసిపోయా బాధపడలేదు ఎందుకు బాధపడలేదు అంటే ఈరోజు మీరు ఫైళ్ళు మాత్రమే విసిరేసారా రేపు నేను రాయిపోయే భారత రాజ్యాంగాన్ని మీ ముందు పెట్టుకొని దానికి దండం పెట్టుకొని మరి చదువుకుంటారు రా అని ముందుగానే ఆ మహానుభావుడు ఊహించుకు ఊహించుకున్నాడు కాబట్టి బాధపడలేదు డాక్టర్ అంబేద్కర్ అందుకే మిత్రులారా అందుకే ఎప్పుడు కూడా జీవితంలో దేన్నైనా ఆశామర్షిగా తీసుకో కానీ అవమాన అవమానాన్ని మాత్రం ఛాలెంజ్గా తీసుకో అవమానాన్ని మాత్రం ఛాలెంజ్గా తీసుకో మరొకసారి తన యొక్క నూట ముప్పై ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి మస్తానన్న గారు పిలిచిన వెంటనే అశేషంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ మహేశ్వర రెడ్డి గారు కోడూరు వెంకట గారు మరియు బంధుమిత్రులు స్నేహితులు తోటి కార్మికులు వేణన్న గారు మరెందరో మరెందరో అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఇలాంటి కార్యక్రమాలు ఈ గల్ఫ్ గడ్డ మీద ఎవరు చేసినా ఎప్పుడు చేసినా ఎక్కడ చేసినా ప్రతి ఒక్కరూ స్పందించాలి ప్రతి ఒక్కరూ స్పందించాలి ముఖ్యంగా అన్న అక్క అక్కచెల్లు బంధుమిత్రులు ఎవరు ఏమైనా అనుకోండి సోదరులారా ఒకటి మాత్రం చూపుతున్నాను తప్పుగా భావించొద్దు తప్పుగా భావించొద్దు ఇగోలు వదిలేయండి ఇగోలు వదిలేయండి ఫస్ట్ పాయింట్ ఈడేంటి ఇది చేస్తున్నాడు వాడేంటి ఇది చేస్తున్నాడు ఈడేంటి ఇది చేస్తున్నాడు ఇగోలు వదిలేసి చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని గొప్పగా చేసి ఒకటే దృష్టిలో ఉంచుకోవాలి ఏమిటి అంటే అందరం ఎయిర్పోర్ట్ నుంచి ఏడుస్తూ బయలుదేరి వచ్చిన వాళ్ళేమిత్రులారా అందరం ఎయిర్పోర్ట్ నుంచి ఏడుస్తూ బయలుదేరి వచ్చిన వాళ్ళే అతను ఎందుకు ఈ ప్రోగ్రాం చేస్తున్నాడు ఇతను ఎందుకు ఈ ప్రోగ్రాం చేస్తున్నాడు చెప్పి కించపరిచి ఎవరిని మాట్లాడద్దు ఎందుకంటే మనందరము భరతమాత పెట్టడం మనందరము భరతమాత పెట్టడం మరొక్కసారి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క మహనీయుడిని స్మరించుకుంటూ జైపీ క్రియేటివ్ మాస్ మస్తాన గారు ఒకసారి వేదిక మీదికి ప్లీజ్ క్రియేటివ్ మాస్ మస్తర్ అన్నగారు అంటే సోషల్ మీడియాలో దాదాపు అందరికీ అందరికీ తెలిసిన విషయమే నేను టిక్ టాక్ ఒక చెట్టు కింద కూర్చొని ఒక వీడియో చేశాను చెట్టుకు అమ్మకు లింక్ పెట్టి అన్నకి ఎవరు నా వాట్సాప్ నెంబర్ చెప్తున్నారు నాకు కాల్ చేశారు అన్న ఎవరు మీరు అంటే పలానా కడప ఇలా చెప్పాను అన్నగారు పిలిచి అన్న నీడని ఇచ్చే చెట్టు గురించే ఎంత గొప్పగా రాసేవే నీకు నాకు అందరికీ జన్మనిస్తున్నా అమ్మ గురించి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాను రామ్ నాన్న పిలిచాడు ఫస్ట్ సార్ రెండు వేల ఇరవై ఒకటో ఇప్పుడుగా మాతృదేవోభవ అనే అమ్మ గురించి డైలాగులు రాసి నేను ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఆలోచిస్తే నేనైనా ఇవి అని నాకు అనిపించింది అంటే రాసింది నేను కాదు పదార్థం ఇక్కడ ఉండింది పిండి వంట మాత్రమే నేను ఉండే పదార్థం ఇక్కడ ఉండింది ఇలా ఉండాలని అని చెప్పడం ఒకటి మాతృదేవోభవ అనే ప్రోగ్రాం గురించి అన్నగారిని ఆచార చేపించారు కరోనా సమయంలో అక్బర్ అప్పంటోనీ అనే మత సామారస్యాల మీద ఒక చక్కటి షార్ట్ ఫిల్మ్ చేస్తున్నా మీరు డైలాగులు రాయండి అంటే అదే అదేవిధంగా రిపబ్లిక్ సందర్భంగా జై జవాన్ జై కేసర్ అనే కార్యక్రమం చేపించాడు నేను ఇండియాలో ఉన్నప్పుడు చూశాను సలాం హక్తుల కలం అనే కార్యక్రమం మరీ అద్భుతంగా చేపించాడు ఈరోజు మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వర్తిస్తున్నాడు ఇలాంటి అభ్యుదయ భావాలు కలిగిన నిన్నెవరన్నా అని నువ్వు ఎందుకు ఈ ప్రోగ్రాం చేస్తున్నావు అని ఇలాంటి అభ్యుదయ భావాలు కలిగిన నిన్నెవరన్నా అనింది ఈ ప్రోగ్రాం చేస్తున్నావు అని అలా అనుకునేవాడే అయితే అమర్ అప్పర్ ఆంటోనీలో అన్న నువ్వు ఎలా రాస్తావో నాకు తెలీదు ఈ యొక్క కులాల మీద మతాల మీద ఒక అత్యద్భుతమైన డైలాగ్ రాయాన్న నాకు చెప్పాడు అన్న అప్పుడు నేను రాసి అక్కడే స్పాట్లో షూహెక్లో షూటింగ్ అనుకుంటా అక్కడ చెప్పిన చెప్పిన మాట మిత్రులారా రెండు నిమిషాలు వెతికి పోతాను కులము కులము అని కుళ్ళిపోతూ ఉంటే గోడల్లాగా కూలిపోతారా కులము కులము అని కుళ్ళిపోతూ ఉంటే గోడల్లాగా కూలిపోతారా మతము మతము అంటూ మతోన్మాదిలాగా ప్రవర్తిస్తూ ఉంటే మనశ్శాంతిని కోల్పోతారా పంచభూతంలో కూడా అలాగే పట్టించుకుంటూ పోతే మిత్రులారా షార్ట్ మనకు మరొకసరైనా చూడండి పంచభూతంలో కూడా మనలాగే పట్టించుకుంటూ పోతే గాలి వీచగలదా నీరు పారగలదా ఆకాశము పైన ఉండగలదా భూమి పండగలదా ఇంటిని పండగలదా లేని పట్టింపులు పట్టడండి మిదుల కోసం ప్రాకులు ఆడుతూ పోయే మనకు మాత్రం ఎందుకన్నా షార్ట్ ఫిల్మ్ కోసం రాసిన డైలాగ్ అని చెప్పట్లేదు మిత్రులారా షార్ట్ ఫిల్మ్ కోసం రాసిన డైలాగ్ అని చెప్పట్లేదు ఎంతో సెలబ్రేషన్గా సంతోషంగా సాగుతున్న ఈ యొక్క ప్రోగ్రామ్ లో ఒక వైబ్రేషన్ కలిగించే మాట చెప్పాడు అన్నా వాడికి దగ్గర ఈ ప్రోగ్రాం చేస్తుంది ఎవడు అంబేద్కర్ మీ పుత్తాట అంబేద్కరణ మీ చిన్నాను కొడుక సో అందుకే ఫస్ట్ ఫస్ట్ అన్న ఫస్ట్ చెప్తున్నా ఇక్కడ పెద్దలు ఉన్నారు గౌరవ నీళ్ళు మహేష్ రెడ్డి గారు ఇప్పుడు మాట చెప్పారు మీరు ఏ కార్యక్రమం చేసినా మీ బ్యాక్గ్రౌండ్లో లో మేము అన్నా అదే విధంగా కోడూరు వెంకట గారు కోడూరు వెంకట గారు ఇంకా ఆర్టికల్ విషయాలు చెప్పారు తెలుసుకోండి అన్న తెలుసుకోండి అన్న టిక్ టాక్ కలీ అన్న అన్న టిక్తాక్ రాకపోతే మనం ప్రపంచానికి తెలియకుండా వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినప్పుడు టిక్టాక్ నిందా బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినప్పుడు ఫేస్బుక్ నిందా ట్విట్టర్ నిందా ఇన్స్టాగ్రామ్ నిందా ఫోనైనా ఉండిందా ఈ స్మార్ట్ ఫోన్ ఉండిందా లేదు కలనా నూట ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మహానుభావుని దేనికి స్మరించుకుంటున్నాం మనసు గొప్పది కాబట్టి ఆలోచన గొప్పది కాబట్టి సంకల్పం గొప్పది కాబట్టి సంకల్పం గొప్పది కాబట్టి మరెన్నో కార్యక్రమాలు మరెన్నో చేయాలి పెద్దలు గౌరవనీయులు రెడ్డిస్ ప్రవాస అసోసియేషన్ మన నాయుడి మహేశ్వర రెడ్డి గారు అనుకుంటున్నారు కోడూరు వెంకట గారు అన్న ముఖ్యంగా చదువురులు అదే విధంగా మన ఎంతో మంది కార్యక్రమాలు ఒకటి చేయదన్నా ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేయాలి ఎన్నైనా చేయండి ఏవైనా చేయండి కరలో కూడా ఒకటి మార మరవద్దు మనందరం భరతం అద్బుద్ధి పెట్టడం ఎవరు దా కలుపు దేశంలో ఈ ప్రోగ్రాం చేసిందంటే కడపోడు అనకూడదు భారతీయుడు అని చెప్పుకునేలాగా చేయండి టిక్ చేయండి టిక్ టాక్ చేయండి అన్న టిక్ చేయండి టిక్ టాక్లు అత్యద్భుతంగా చేయండి అత్యద్భుతంగా అంటే ఫిల్టర్లు మార్చిన కాదు చెప్పే మాట మాట్లాడే భాష రే మనం ఎవరో ఒక వీడియో చూస్తే నాకైతే తెలియదు ఒరే రారా రారా రా చేస్తాను ఏదో ఒక వీడియో చూసే నేను రుచి చెప్పింది అన్నా అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న ముఖ్యంగా అక్క చెల్లి అన్నదాములు అందరికీ అన్నా మన వీడియోలు యూట్యూబ్లో చేసుకుంటున్నారన్న చాలా మంది ట్విట్టర్లో చేస్తున్నారన్న నేను పని దగ్గరకు ఒక చోట పెళ్ళి ఉంటే అన్న మోహన్ రెడ్డి అన్న నీకు వీడియో చూపిస్తా ట్విట్టర్లో చూడంటే వదిలే తమ్ముడు నా కోవకు సంబంధించిన మనిషి కాదు అన్న టిక్ టాక్ అనేది ఒక మాట చెప్పంటారా టిక్ టాక్ బాగా గుర్తుంచుకోండి మిత్రులారా టిక్ టాక్ గొప్ప అర్థం దాగి ఉంది గొప్ప అర్థం వీళ్ళతో ఒక మంచి వీడియో చేయి వీళ్ళతో ఒక మంచి వీడియో చూడు నీ బుద్ధుడు లైక్ కొట్టు కామెంట్ కొట్టు కానీ ఒకటి మాత్రం మరవద్దు ఏంటంటే టిక్ టాక్ బాగా గమనించండి మిత్రులారా జనరల్గా మనం తెలిసినంత వరకు ప్రతితోడు మొబైల్ ఆన్ చేసి ఇంటికి ఫోన్ చేసి కదా ముందు టిక్ టాక్ చూస్తాం ఏమొచ్చింది అనేది కదా కనీస సురేష్ చెప్పాడు టిక్ టాక్ ఏమి లేదన్నా టిక్ టాక్ అంటే అర్థం ఏమి లేదన్నా నీ టాక్ మీద ఎదుటి టిక్ గుట్టేలాగా ఉండాలి నీ మాట అయితే నీ టాక్ మీద ఎదుటోటుక్కు గుట్టేలాగా ఉండాలి టిక్ టాక్ పాప జగన్ మిత్రులారా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు గారు నమస్కారాలు మాట్లాడినట్లో తప్పులు ఉంటే మన్నించండి ఎందుకంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి వాడు కొందరు మాత్రం కాదు ఎందుకంటే ఆ రోజు ఈ సమాజంలో ఉన్నటువంటి అసృశ్యత వ్యతిరేకంగా ముఖ్యంగా ఏదైనా ప్రపంచంలో అంటే భారతదేశంలో ముఖ్యంగా సమ సమాజ స్థాపన కోసం రిజర్వేషన్ అనేటటువంటి ఒక అధ్యాయాన్ని తీసుకొచ్చారే తప్ప ఆయన ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలని ఒక సమకోణంలో చూసుకొని ఒక పటిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించడంలో ఆయన పాత్ర మనం మరువురాలింది రాజ్యాంగం ఎంత పటిష్టమైనటువంటి రాజ్యాంగం అయినప్పటికీ కూడా పరిపాలించేవాడు అదముడైతే ఈ సమాజం అతమస్థితిలో ఉంటుంది అలాగే రాజ్యాంగంలో చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ కూడా పరిపాలించేవాడు గొప్పవాడైతే ఆ రాజ్యం సువీక్షంగా ఉంటుందని ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు అలాగే ఒక్కొక్క మాట కూడా చెప్పాడు ఆయన ఏ రోజైతే నిజాన్ని ఈ సమాజంలో మనం మరుగులు పరిస్తే అబద్ధం ఎప్పుడు కూడా ఈ సమాజాన్ని వెళుతుంది కాబట్టి నిజం ఎప్పుడు కూడా ఈ సమాజంలో ఉండాలి అనేటటువంటి ఒక ఆ రోజునే ఆయన దిశ నిర్దేశం చేశారంటే ఆయన యొక్క దూరదృష్టిని అలాగే స్వాతంత్ర సంగ్రామం కోసం ఆయన తన కుటుంబాన్ని తన వ్యక్తిగత జీవితాన్ని ఏ రకంగా ఫణంగా పెట్టారో మనందరం ఒక్కసారి ఆయన స్మరించుకుంటూ జై భీమ్ జై భీమ్ జై భీమ్ సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్ రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం అందరికీ జై హింద్